రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికైనా ఈ దరిద్రపు ఉచిత బస్ స్కీం తీసేయండి. ఇప్పటికే ఎన్నో ప్రమాదాలు జరిగి ఎంతో మంది చచ్చారు, ఎన్నో బస్సులు పాడైనాయి. ఇవాళ జగిత్యాల జిల్లాలో యాభై మంది ఎక్కాల్సిన బస్సులో నూట డెబ్బై మందిని ఎక్కించడంతో ఓవర్ లోడుతో ఊడిపోయిన బస్సు చక్రాలు. ఉచిత పథకాలకు అలవాటు పడితే ఇలాగే ఉంటుంది. మహిళలు కూడా టికెట్ డబ్బులు మిగులుతున్నాయి అని చూస్తున్నారు కాని ఇంటికి పోతమా పైకి పోతమా అని ఊహించట్లేదు. నిజంగా పని మీద తిరిగే వాళ్ళు నలభై, యాభై శాతం మాత్రమే, మిగత అందరు టైం పాస్కు, లేదా అవసరం లేకున్న ప్రయాణం చేయడం, లేదా ఎలాగో ఉచితం కదా అని అటు ఇటు తిరగడం చేస్తున్నారు. ఇప్పటికైనా ఉచిత బస్ తీసేయండి అని మహిళలే ధర్నా చేస్తే అందరికి మంచిది.
మరి గింతమంది ఎక్కుతారు ఒక్క బస్సులో? భలే ఎక్కిరు పో. మరి ఏమైతుంది? ఏ మంది.
డౌట్ వచ్చింది.